ఇది ప్రజా సమస్య. భూమి చాలా విలువైనది. గతంలో ప్రజా ప్రయోజనాల కోసము, పశువుల కోసము, గ్రామాల కోసం వదిలిపెట్టేటువంటి భూమి కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. అయితే ఇటీవల అధికారాన్ని అడ్డపెట్టుకొని, బలాన్ని అడ్డపెట్టుకొని ఈరోజు ప్రజలకు అందరికీ చెందాల్సినటువంటి భూములు కొంతమంది వ్యక్తుల స్వార్థానికి బలైపోతున్నది. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారి నుంచి ఎంఆర్ఓ వరకు తెలియచేసినా కూడా కేవలము see the matter, send the report, take necessary action అనే మూడు పదాలతోనే స్పందన జరుగుతుంది. కానీ స్పందన లేని అధికారులకు స్పందన ఎందుకు అవసరమో అర్థం కావడం లేదు. కాబట్టి అనేక మంది ఆశయాలతో, వ్యక్తిగత ఆశయాలతో కూడా స్పందనలోకి వస్తారు. కానీ స్పందన మీద అనేటువంటి అర్జీ మీద ఎందుకు చర్య తీసుకోలేదని ఏ అధికారిని ఇంతవరకు కలెక్టర్ అడిగిన పాపాన పోలేదు. కాబట్టి కలెక్టర్ యొక్క ఆదేశాలు లెక్క చేయనటువంటి తహసీల్దార్లు ఉన్నంత వరకు ప్రజా సమస్యల పరిష్కారం కావనేది ఉన్నత అధికారులు తెలుసుకోవాల్సిన విషయం. ఇది ల్యాండ్ పూర్తిగా ప్రజలకు సంబంధించి, అన్ని వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి భూమి. ఈ భూమిని కాపాడాల్సినటువంటి బాధ్యత, నైతిక విలువ అధికారులపైన ఉంది అనేసి అధికారులు తెలుసుకోవాలని, అలా తెలుసుకోని పక్షంలో వాళ్ళ అధికారాన్ని తెలియజేసేదానికి ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, అభ్యుదయవాదులు, ప్రజాతంత్రవాదులు అందరూ కలిసి భారీగా పోరాటం చేస్తామనేటువంటి ఉద్దేశంతో మేము ఈ సమావేశం చేసినాము. ఈ సమావేశాన్ని ఖచ్చితంగా అధికారులు స్పందించి సకాలంలో చర్య తీసుకొని ప్రజలకు చెందాల్సిన భూమి ప్రజలకు చెందింప చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.